I P L season మొదలవుతుందంటేనే కొత్త రికార్డులు రాబోతున్నాయని అర్థం. పరుగులు, వికెట్లు, సిక్సర్లు ఇలా అన్ని విషయాల్లోనూ ఎప్పటికప్పుడు నయా రికార్డులు నమోదవుతూనే ఉంటాయి. ఇప్పుడు పద్దెనిమిదవ సీజన్ ముంగిట ముంబై ఇండియన్స్ సారథి హార్దిక్ పాండ్యా, పంజాబ్ కింగ్స్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్లను అరుదైన రికార్డులు ఊరిస్తున్నాయి. లీగ్ చరిత్రలో ఎవ్వరికీ సాధ్యం కాని రికార్డుల ముంగిట వీరిద్దరూ నిలిచారు. కెప్టెన్లుగా ఇద్దరిలో ఎవరు టైటిల్ గెలిస్తే వారికి ఈ అరుదైన రికార్డు దక్కుతోంది. హార్దిక్ పాండ్యా, శ్రేయస్ అయ్యర్లో ఎవరు టైటిల్ గెలిచినా ఐపీఎల్ చరిత్రలోనే రెండు ఫ్రాంచైజీల తరపున టైటిల్ అందుకున్న తొలి కెప్టెన్గా నిలవనున్నారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై రెండు సీజన్లో గుజరాత్ టైటాన్స్ కెప్టెన్గా హార్దిక్ పాండ్యా టైటిల్ అందుకున్నాడు. ఆరంగేట్రం సీజన్లోనే గుజరాత్ను ఛాంపియన్గా నిలిపాడు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ త్రీ సీజన్లోనూ గుజరాత్ను ఫైనల్ చేర్చిన హార్దిక్ పాండ్యా ఫైనల్లో చెన్నై సూపర్ కింగ్స్ను ఓడించలేక త్రుటిలో టైటిల్ కోల్పోయాడు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సీజన్కు ముందు ట్రేడింగ్ విండో ద్వారా ముంబై ఇండియన్స్లోకి వచ్చిన అతను రోహిత్ శర్మ వారసుడిగా ముంబై ఇండియన్స్ సారథ్య బాధ్యతలు అందుకున్నాడు. కానీ ఆశించిన ఫలితాన్ని అందుకోలేకపోయాడు. అతని సారథ్యంలో ముంబై ఇండియన్స్ దారుణంగా విఫలమై పాయింట్స్ టేబుల్లో అట్టడుగు స్థానంలో నిలిచింది. మరోవైపు ఢిల్లీ క్యాపిటల్స్తో తన ఐపీఎల్ జర్నీ కొనసాగించిన శ్రేయస్ అయ్యర్ ఆ జట్టును ఫైనల్ చేర్చిన విజేతగా నిలబెట్టలేకపోయాడు. I P L twenty twenty two season mega వేలంలో కేకేఆర్కు వెళ్లిన అతను ఆ జట్టు సారథిగా I P L twenty twenty four season టైటిల్ను అందుకున్నాడు. అయితే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సీజన్కు ముందు మెగా వేలంలోకి వచ్చిన అయ్యర్ను పంజాబ్ కింగ్స్ ఇరవై ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్ల భారీ ధరకు కొనుగోలు చేసింది. అతనికే జట్టు సారథ్య బాధ్యతలు అప్పగించింది. గత పద్దెనిమిది సీజన్లలో పంజాబ్ కింగ్స్ పదిహేడవ కెప్టెన్గా అయ్యర్ గుర్తింపు పొందాడు. పదిహేడేళ్ల ఐపీఎల్ చరిత్రలో ఇప్పటివరకు తొమ్మిది మంది కెప్టెన్లు ఐపీఎల్ టైటిల్ను ముద్దాడారు. ఇందులో ఆరుగురు భారత ఆటగాళ్లుండగా మరో ముగ్గురు ఆస్ట్రేలియన్ ప్లేయర్లున్నారు. కానీ ఎవరూ కూడా రెండు జట్ల తరపున టైటిల్ గెలవలేదు. దీనిలో కేకేఆర్ మాత్రమే ఇద్దరు కెప్టెన్లతో టైటిల్ గెలిచింది. గౌతమ్ గంభీర్, శ్రేయస్ అయ్యర్ సారథ్యంలో ఆ జట్టు టైటిల్ అందుకుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సీజన్లో విజేతగా నిలిస్తే Mumbai Indians, C S K, Sunrisers Hyderabad, Rajasthan Royals ఈ జాబితాలో చేరనున్నాయి. కాగా మార్చి ఇరవై రెండున ఈడెన్ గార్డెన్స్ వేదికగా కోల్కతా ఆర్సీబీ మ్యాచ్తో పద్దెనిమిదవ సీజన్ మొదలు కానుంది. మొత్తం పదమూడు వేదికల్లో డెబ్బై నాలుగు మ్యాచ్లు క్రికెట్ ఫ్యాన్స్ను అలరించనున్నాయి.